లక్కాకుల థామస్ నాయుడు పుట్టినరోజు వేడుకలు చంద్రమౌళి నగర్లోని శాలిని డవలపర్స్ వారి ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా థామస్ నాయుడు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తన సొంత గ్రామంలో అయిన ముట్లూరు గ్రామం నందు ప్రతి నెల వృద్ధులకు సహాయం చేస్తూ మరియు సహాయత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు మరియు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తామని, పుట్టినరోజు సందర్భంగా మదర్ తెరిసా ఆశ్రమం నందు పిల్లలకి మధ్యాహ్న భోజనం మరియు పుస్తకాల పంపిణీ, పిల్లలకు యూనిఫామ్ అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నా పుట్టినరోజుని సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు, మరి నా మంచి కోరుకునేవాళ్ళు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మీ అందరి బ్లెస్సింగ్స్తో చాలా సంతోషంగా, ఆరోగ్యకరంగా వ్యాపార అభివృద్ధి చే జరిగి ఎంతోమంది పేదలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అటువంటి పేదలను ఆదుకునే మంచి మనసు నాకు ఇంకా ఇంకా కలగజేయాలి దేవుడు అని చెప్పని, నేను బాగా సంపాదించి ఎక్కువ మంది పేదలకి ఉపయోగపడేలాగున భవిష్యత్తులో కార్యాచరణలు రూపొందించాలని మనస్ఫూర్తిగా తలస్తున్నాను. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా చేస్తున్నారని చెప్పి నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి చాలా చక్కగా చేశారు. ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు సిటీలో. అట్లానే అనాథాశ్రమాల్లో చిన్నపిల్లలకి స్కూల్ డ్రెస్ ఇస్తున్నారు, చాలా మంచిది. డెబ్బై ఎనభై మందికి స్కూల్ డ్రెస్సులు ఇస్తున్నారు. అట్లానే భోజన కార్యక్రమాలు, ఇంకా చాలా చోట్ల అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది పేదలకి కడుపు నిండుతుంది. చిన్నపిల్లలకి మరి స్కాలర్షిప్లు అయితేనేమి, మరి స్కూల్ యూనిఫామ్ అయితే ఇటువంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.